ఫ్రెండ్స్, మన స్పిన్నర్స్ ముందు మళ్ళీ బేజ్బాల్ టీం గజ గజ వణికిపోయింది. అవును friends, India versus England fifth test match day one లో మన స్పిన్నర్స్ ని ఎదుర్కోలేక England Team రెండు వందల పద్దెనిమిది పరుగులకే ఆల్ అవుట్ అయిపోయింది. ఇంగ్లాండ్ కి చెందిన పది వికెట్లను మన స్పిన్నర్సే కూల్చారు. ముఖ్యంగా Kuldeep Yadav ని ఎదుర్కోవడం ఇంగ్లాండ్ బ్యాటర్స్ కి తలకు మించిన భారంగా మారింది. ఈ ఇన్నింగ్ లో కుల్దీప్ ఏకంగా ఐదు వికెట్లను పడగొట్టాడు. దీంతో పాటు ఓ రికార్డ్ ని క్రియేట్ చేశాడు. అదేంటంటే ఇండియా తరపున తక్కువ బంతుల్లో ఫిఫ్టీ వికెట్స్ తీసిన బౌలర్ గా రికార్డు క్రియేట్ చేశాడు Kuldeep Yadav. కుల్దీప్ తన పన్నెండవ టెస్ట్ మ్యాచ్ లోనే ఫిఫ్టీ వికెట్స్ ని తన ఖాతాలో వేసుకున్నాడు. పద్దెనిమిది వందల డెబ్బై ఒక్క బంతుల్లోనే ఫిఫ్టీ వికెట్స్ మార్క్ ని అందుకున్నాడు. ఇక ఇంగ్లాండ్ తో ఫస్ట్ టెస్ట్ ఫస్ట్ ఇన్నింగ్ లో ఐదు వికెట్లను కూల్చాడు. తన టెస్ట్ క్రికెట్ హిస్టరీలో ఇలా నాలుగు సార్లు ఫైవ్ వికెట్ హాల్ ని అందుకున్నాడు. అంటే పన్నెండు టెస్ట్ మ్యాచ్ల్లోనే నాలుగు సార్లు ఫైవ్ వికెట్ హాల్ ని అందుకోవడం నిజంగా గ్రేట్ కదా. అయితే ఈ మ్యాచ్ లో దూకుడుగా ఆడుతున్న క్రాలీని బౌల్డ్ చేసిన విధానం అయితే హైలైట్ అనిపించింది. ఆ బంత్ అయితే మామూలుగా స్పిన్ అవ్వలేదు. ఇక హండ్రెడ్ టెస్ట్ మ్యాచ్ ఆడుతున్న బెయిర్స్టోని కూడా అవుట్ చేశాడు కుల్దీప్. అంతకుముందు బెన్ డకెట్ ఇంకా ollie pope వికెట్లను తన ఖాతాలో వేసుకున్నాడు. ఆ తర్వాత ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ ని అవుట్ చేశాడు. ఇక కుల్దీప్ కి తోడు వందవ టెస్ట్ మ్యాచ్ ఆడుతున్న Ashwin కూడా ఇంగ్లాండ్ ని వణికించేశాడు. ఏకంగా నాలుగు వికెట్లను పడగొట్టాడు. రవీంద్ర జడేజాకి ఒక వికెట్ దక్కింది. ఇలా మన స్పిన్నర్స్ దాటికి England Team తల వంచింది. జాక్ క్రాలీ చేసిన డెబ్బై తొమ్మిది రన్స్ England Team నుండి హైయెస్ట్ రన్స్. మిగతా వారు కనీసం ముప్పై పరుగుల మార్క్ ని కూడా దాటలేకపోయారు. ఇలా మన team India fifth test match లో డే వన్ లో ఆధిపత్యం ప్రదర్శిస్తుంది. మరి మన టీం ఫస్ట్ ఇన్నింగ్ లో ఎన్ని రన్స్ చేస్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇక Kuldeep Yadav బౌలింగ్ ని ఇష్టపడేవారు వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.